హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సత్యసాయి జిల్లా కదిరి పట్టణం గురించి తెలుసుకుందాం. కదిరి అనగానే ఫస్ట్ మనకు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గుర్తొస్తుందండి. ఆ దేవాలయం విశిష్టత, స్వామివారి మహత్యం ఏమిటనేది తెలుసుకుందాం. అలాగే స్వయంభూగా లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిసినాడో, ఈ ఊరికి కదిరి అని పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాం. కదిరిలో దేనికి ఫేమస్, ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. కదిరికి ఎలా వెళ్ళాలంటే అనంతపురం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉందండి. తిరుపతి నుంచి అయితే 120 కిలోమీటర్ల దూరంలో ఉందండి. హైదరాబాద్ నుంచి అయితే 454 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఊరికి బస్సు మార్గము, రైలు మార్గాలు ఉన్నాయి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత స్వామివారు ఉగ్రరూపంలో అలాగే ఉండటంతో లక్ష్మీదేవి చెంచులక్ష్మిగా అవతరించి స్వామివారిని శాంతపరిచినట్లు పురాణంలో ఉంది. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ప్రహ్లాదుడు స్వామివారితో కలిసి వెలిసిన క్షేత్రం ఇది. కదిరి అని పేరు ఎలా వచ్చిందంటే, ఖాద్రి అనగా సంస్కృతంలో ఖ అంటే విష్ణుపాదం, అద్రి అంటే పర్వతం. శ్రీ మహావిష్ణువు పాదం మోపిన ప్రదేశమైనందుకు ఖాద్రి అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఖాద్రి అనేది కదిరిగా పిలువబడుతుంది. కదిరిలో నరసింహస్వామి రథోత్సవం ఘనంగా జరుగుతుంది. ఆ రథోత్సవం ఎప్పుడంటే మార్చి నెలలో జరుగుతుంది. ఈ రథోత్సవం 10 రోజుల పాటు చాలా ఘనంగా జరుగుతుందండి. ఇంకా కదిరి పున్నమికి చుట్టుపక్కల నుండి భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మార్చి నెలలో స్వామికి ఘనంగా కళ్యాణం కూడా జరుగుతుంది. కళ్యాణం జరిగిన మరుసటి రోజు నుండి 9 రోజుల పాటు ఒక్కో వాహనం మీద మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారండి. ఉత్సవాలైనాక స్వామివారు బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. ఈ రథోత్సవం కన్నుల పండుగగా సాగుతుంది. కదిరిలో ఫేమస్ అంటే కుంకుమ, కదిరి మల్లెపూలు, దౌనం చాలా ఫేమస్ అండి. ఆలయంలో ప్రతిరోజు అన్నదానం కూడా జరుగుతుంది. ఇంకా మల్లెపూల తిరునాళ్ళ, చింతపూల తిరునాళ్ళ, ఉట్ల తిరునాళ్ళ, నరసింహస్వామి జయంతి, వైకుంఠ ఏకాదశి లాంటి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. సంక్రాంతికి స్వామివారికి పులిపార్వేట కదిరికొండలో జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.